B R S party social media convener అయిన మన్నే క్రిషాంక్ కొత్తగూడెంలో B R S working president K T R press meet లో పాల్గొని తిరిగి వస్తుండగా తనిఖీలు చేస్తున్నామని చెప్పి వాహనాన్ని ఆపారు పోలీసులు. కొత్తగూడెం నుంచి హైదరాబాద్ కు వస్తున్న క్రిషాంక్ ను మార్గ మధ్యలో panthagi tool plaza వద్ద ఆపారు పోలీసులు. క్రిషాంక్ పై నిన్న హైదరాబాద్ లో కేసు నమోదు చేయడం గమనార్హం. తనను అరెస్టు చేసేందుకు కుట్రలు చేస్తున్నారన్నారు Manne Krishank. B R S party social media convener అయిన మన్నే క్రిషాంక్ కొత్తగూడెంలో B R S working president K T R press meet లో పాల్గొని తిరిగి వస్తుండగా తనిఖీలు చేస్తున్నామని చెప్పి వాహనాన్ని ఆపారు పోలీసులు. కొత్తగూడెం నుంచి హైదరాబాద్ కు వస్తున్న క్రిషాంక్ ను మార్గ మధ్యంలో panthagi tool plaza వద్ద ఆపారు పోలీసులు. క్రిషాంక్ పై నిన్న హైదరాబాద్ లో కేసు నమోదు చేయడం జరిగింది. ఇక తనను అరెస్టు చేసేందుకు కుట్రలు చేస్తున్నామన్నారు మన్నే క్రిషాంక్. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
Sunitha, Manne Krishank B R S పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కన్వీనర్. ఆయన ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో మా చౌటుప్పల్ ప్రాంతంలో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కారణాలు ఏంటంటే, ఆయన ఇటీవలి కాలంలో ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి పరిణామాలు, యూనివర్సిటీ వేసవి సెలవుల నేపథ్యంలో చీఫ్ వార్డెన్ ఇచ్చినటువంటి ఉత్తర్వులన్నిటిపైన ఆయన గత సంవత్సరం ఇచ్చినటువంటి ఉత్తర్వులు, ఇప్పుడు ఇచ్చినటువంటి ఉత్తర్వులన్నీ కొన్ని ఫేక్ చేశాడు. దాన్ని మాడిఫై చేసి ఎడిట్ చేసి ఫేక్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా పబ్లిసిటీ చేశాడు అనేటువంటి అంశం పైన ఆయన పైన ఉస్మానియా యూనివర్సిటీలో ఒక కేసు నమోదు చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం నాయకులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు. సో ఈ నేపథ్యంలో క్రిషాంక్ సోషల్ మీడియా కన్వీనర్ గా ఉన్నాడు. సోషల్ మీడియా ద్వారా ఇప్పటికే పోస్టులు చేసి ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఇప్పటికే రెండు మూడు రకాల కేసులు కూడా ఆయన మీద నమోదయ్యాయి. సో ఈ నేపథ్యంలో క్రిషాంక్ ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. డిప్యూటీ సీఎం ఉన్నటువంటి భట్టి విక్రమార్క కూడా స్పందించి ఉస్మానియా యూనివర్సిటీని ఉద్దేశపూర్వకంగా బదనాం చేస్తున్నారు. ఆ తాము కరెంటు షార్టేజ్ కానీ వాటర్ షార్టేజ్ కానీ ఉందని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు. చెప్పకుండానే సహజంగా ఇచ్చేటువంటి సెలవులు ఏవైతే ఉన్నాయో ఆ సెలవులను మాత్రమే ప్రకటించామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే సహజంగా రిజిస్ట్రార్ పర్మిషన్ తో చీఫ్ వార్డెన్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వాటిని మాడిఫై చేసి ఎడిట్ చేసి క్రిషాంక్ తప్పుదోవ పట్టించాడు BRS పార్టీ తరఫున అనేటువంటి అభియోగం పైన ఆయనని ఈ రోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కొత్తగూడెం నుంచి ఆ పార్టీ కార్యక్రమాలు ముగించుకొని వస్తున్నటువంటి ఆయన్ని ఈ రోజు ఆ చౌటుప్పల్ దగ్గర అరెస్ట్ చేయడం అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన సమగ్ర విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పింది. దీనికి సంబంధించిన అంశం పైన కూడా ఉస్మానియా యూనివర్సిటీ వీసీ కావచ్చు, రిజిస్ట్రేటర్ కావచ్చు, వాళ్ళు కూడా ఇప్పటికే చాలా సీరియస్ గా ఉన్నారు దీనికి సంబంధించిన అంశం పైన. సో ఇప్పుడు క్రిషాంక్ అరెస్ట్ తర్వాత జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి ఏంటి అనేది కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి కాసేపట్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఆయన సమా ఇంటి దగ్గర. సో దీనికి సంబంధించి కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అటు ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించి నిరుద్యోగుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఆలోచన పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం ఓట్లని కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆరోపణ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి ఇది ఒక పొలిటికల్ గా టర్నప్ తీసుకున్న తర్వాత క్రిషాంక్ అరెస్ట్ అనేది ఒక రాజకీయపరమైన చర్చకు దారితీసింది. Sunitha.
Right Raju, thank you.